Rajamahendravaram rural M L A Gorantla Buchaiah Chowdary Kadiyam మండలం పొట్టిలంక గ్రామంలో జరిగిన జాతీయ చేనేత దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చేనేత కార్మికులకు ఉపాధి కల్పించడంతో పాటు వారి ఉత్పత్తులకు మంచి మార్కెటింగ్ సదుపాయం కల్పించి అన్ని విధాలా ఆదుకునేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అక్కడ కేక్ కటింగ్ చేసి పాల్గొన్న చేనేత కార్మికులకందరికీ శుభాకాంక్షలు చెప్పారు. ఆయన మాట్లాడుతూ చేనేత వృత్తిలో గల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. చేనేత ఆడపడుచులకు ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. సచివాలయం సిబ్బంది సెక్రటరీతో మాట్లాడి పొట్టిలంకలో ఉన్న పెండింగ్ పనులన్నీ వెంటనే పూర్తి చేయాలని సూచించారు. చేనేత కార్మికులకు అన్ని విధాలుగా భరోసా ఇచ్చేందుకు ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్లు కార్యాచరణ చేస్తున్నారన్నారు. కడియం మండల అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, మాజీ ఎంపీపీ మార్గాని సత్యనారాయణ, రాజమండ్రి రూరల్ అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, పొట్టిలంక ఎంపీటీసీ కలిదిండి గోవిందు, కొత్తపల్లి శ్రీరామ్, తమ్మ నాగేంద్ర, వాస శ్రీను, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మీకు కూడా తెలియాల్సి ఉంది. ఎందుకంటే కోరికలు పెద్దగా ఉన్నాయి కానీ డబ్బు లేదు. పిండి ఉంటే మీరు రొట్టె చేస్తారు, పిండి లేకపోతే రొట్టె ఏం చేస్తారు? పిండి లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం దోచేసింది, డబ్బులన్నీ దోచేసింది. పంచాయతీ నిధులు పోయినాయి, పంచాయతీకి ఇచ్చిన గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా పక్కదారి పట్టిపోయినాయి. అప్పులేమో పెరిగిపోయినాయి కొండలాగా. పన్నెండు లక్షల కోట్ల అప్పు ఏం ఎలా తీర్చాలో తెలియటం లేదు. అసలు వడ్డీ కట్టేస్తే జీతాలకు డబ్బులు లేవు. అయినా కూడా మాట ఇచ్చిన ప్రకారం చంద్రబాబు గారు ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్ కూడా అప్పుడు ఏడు వేలు, మళ్ళీ ఈ నెల నాలుగు వేల నుంచి ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. ఒకటో తారీఖే ఖచ్చితంగా ఇంటికి తెచ్చి ఇచ్చారా లేదా? మూడు వేలు చేస్తానన్న పెద్ద మనిషి ఐదేళ్లు పట్టింది మూడేళ్ళు చేయటానికి. సంపూర్ణ మద్యపాన నిషేధమని తాగండి తాగించండి సావండి అని చెప్పి తాగించేస్తా ఉన్నాడు ఆ పెద్ద మనిషి. దానిలోనూ నష్టపోయాం. ఇవాళ ఒకటో తారీఖు జీతాలు చూసి పాప ఎస్ఐ గారు ఉన్నారు, ఒకటో తారీఖు జీతాలు వచ్చి ఎన్నేళ్ళు అయింది వీళ్ళకి? ఒకటో తారీఖు జీతాలు ఇచ్చేశారు. పంచాయతీ సిబ్బంది కూడా జీతాలు ఇచ్చేమన్నాం తమ్ముడు. ఎవరికి కూడా ఒకటో తారీఖు కోసం అందరూ ఎదురు చూస్తారు. ఖర్చులు ఏదైనా ఉన్నా కరెంటు బిల్లులో లేకపోతే చిల్లర కొట్లో ఖాతా ఉన్నా డబ్బులు పే చేయాలంటే, అందుకని ఒకటో తారీఖు జీతాలు ఇప్పించిన గనుడు చంద్రబాబు నాయుడు గారు. రెండు నెలలు పెట్టి జీతాలు ఇస్తున్నారు ఒకటో తారీఖు. రోడ్లన్నీ పాడైపోయి చిత్రైపోయినాయి రాష్ట్రంలో, వాటన్నింటినీ బాగు చేయాలి. ఒకవైపు మరలా చంద్రన్న బీమా వస్తుంది. గతంలో మనం చంద్రన్న బీమా పెట్టాం, చచ్చిపోయిన రోజున ఐదు వేల రూపాయలు తెచ్చి చేతికి ఇచ్చాం. ఎవరు రికమెండేషన్ అక్కర్లా, చంద్రన్న బీమా అమ్మాయి వచ్చి రాసుకొని ఐదు వేల రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళేది మట్టి ఖర్చులు. పదిహేనో రోజు కల్లా నష్టపరిహారం వచ్చేది. ముప్పై వేలు వచ్చిందా, రెండు లక్షలు వచ్చిందా, ఐదు లక్షలు వచ్చిందా, పదిహేనో రోజు కల్లా రూపాయి లంచం లేకుండా ఇచ్చాం ఆ రోజుల్లో చంద్ర బీమా వేతనాల ద్వారా. ఐదేళ్ళు ఏమైనా ఉందా? ఎందుకు ఎందుకు ఇవ్వలేదు? పేరు మార్చాడు, పేరు మార్చాడు ఇవ్వచ్చు కదా. పద్నాలుగు కోట్లు ముఖ్యమంత్రి సహాయానికి తెచ్చిచ్చారు.